తెలంగాణలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారా? ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుతున్నాయా? అందుకు అనుగుణంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా? ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, ఆ మాజీ కానిస్టేబుల్ ప్రస్తుతం బొర్గి సంజీవ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మలిదశ తెలంగాణ ఉద్యమ ఫలితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైనటువంటి తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజలు ఎలా జీవన విధానం ఉంది, ఏమైనా మార్పు చెందిందంటారా?
అసలు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత కాస్త ప్రజాస్వామ్యబద్ధంగానే పరిపాలన కొనసాగిస్తారు ఈ గవర్నమెంట్లు అని చెప్పేసి మేము అనుకున్నాం. నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ను, తెలంగాణ కోసం అసెంబ్లీ యూనిఫామ్లో జై తెలంగాణ కానిస్టేబుల్ను. చాలా నేను కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు అనుకున్నారు అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలకు అందరికీ ఏ టు జెడ్ అందరికీ న్యాయం జరుగుతుంది అనుకున్నారు. కానీ ఈ రాష్ట్రంలో నాయకులకు పరిపాలన చాత కాదు అనేది క్లియర్గా పబ్లిక్ అర్థమైపోయింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్, ఇప్పుడు ఈ బీఆర్ఎస్ రెండు పాలన ఉదాహరణ తీసుకుంటే, బీఆర్ఎస్ పాలనలో వాళ్ళు తీసుకున్న ప్రతి పథకము ఫెయిల్యూర్ పథకం. అసలు ప్రజాస్వామ్యంలో ఒక ఉదాహరణకు ఒక గ్రామంలో సర్పంచ్ ఉంటారు. ఆ సర్పంచ్ ఏదన్నా పని చేయాలంటే ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ పనికి సంబంధించి తీర్మానం చేస్తారు. ఈ పని చేస్తున్నాము, లేకపోతే ఈ పనికి మనం ప్రపోజల్ పెడుతున్నాము, ఈ డబ్బు ప్రపో మంజూరు కోసం పెడుతున్నామని. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే అసలు బీఆర్ఎస్ పార్టీలా ఈ రైతు బంధు ఎవడు అడిగిరు వీళ్ళకు? డబ రకరకాల వీళ్ళు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీలో ప్రతి స్కీమ్ కూడా డబల్ బెడ్రూమ్ ఫెయిల్ అయిపోయింది. ఆ రైతు బంధు అనేది బాగా భూములు ఉన్న వాళ్ళకంతా ప్రజలు పన్ను కట్టేటువంటి డబ్బంతా కూడా దుర్వినియోగం చేసిండ్రు. ఇట్లా పథకాలన్నీ కూడా దుర్వినియోగం చేసిండ్రు. కొన్ని అభివృద్ధి పేరుతోటి మొత్తం స్కామ్ చేసిండ్రు. సం అంటే మొత్తం ఏ స్వార్థం కోసం లాభం చేసుకుంటారు కమిషన్ రూపకంగా. గత ప్రభుత్వంలో ఓన్లీ రియల్ ఎస్టేటు, తర్వాత కమిషన్లు దొబ్బడాలు, కేవలం మొత్తం దోపిడీ చేయడము, లేకపోతే దోపిడీ చేపియడం అది జరిగింది. మళ్ళీ నీళ్లు రాలేవు, నిధులు రాలేవు, ఉద్యోగాలు రాలేవు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ పార్టీలో కూడా అసలు ఈ బస్ ఫ్రీ ఎవడు ఇవ్వమన్నాడు వీళ్ళకు, ఎవరికి ఉపయోగం ఉన్నది? ఒకరి మీద ఒకరు పడి మొత్తం ఒక్కొక్క డెబ్బై అరవై యాభై అరవై మంది పోవాల్సినటువంటి బస్సులో నూట డెబ్బై రెండు వందల మంది పోతున్నారు. బస్సులు లేవు, బస్సులకు డ్రైవర్ లేరు. ఆ ఫ్రీ అది ఫెయిల్ అయింది. మళ్ళా ఏది ఆరోగ్యశ్రీ పథకం చక్కగా అమలు అవడం లేదు. ప్రధానంగా ఈరోజు గరీబోళ్లకు సంక్షేమం, ఫస్ట్ సంక్షేమం అంటే పెన్షనే.
ఆ పెన్షన్ పదేళ్ళ పది నెలలు అయింది ఇప్పటికి ఒక రూపాయి పెన్షన్ వికలాంగులకు, వితంతులకు, తర్వాత వృద్ధులకు ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఈ మేనిఫెస్టో ఇచ్చిన పెన్షన్ ఇవ్వట్లేదు. గృహలక్ష్మి అనేది నంబర్ వన్ పథకం, వాళ్ళు చెప్పింది ఏది తుక్కు కూడా సాక్షిగా చెప్పింది. ఆ రెండు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను, అది ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. సంక్షేమం అంటే అదే కదా. ఈరోజు ఇల్లు కట్టిస్తున్నారు, ఈ ఎనిమిది నెలల వరకు ఇంతవరకు ఏం లేదు. అంటే ప్రధానంగా నిన్న తుమ్మల నాగేశ్వరరావు అనేటైన వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన నిన్నేమంటాడు, ఎవరు ఈ వ్యవసాయం ఎంత చేస్తారో అంత మేము ఏది పెట్టుబడి సాయం ఇస్తాను నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే నువ్వు పది ఎకరాలు ఉండని, నీకు రెండు ఎకరాలు చేస్తే రెండు ఎకరాలకు ఇస్తాను. అందులో కౌలు రైతులు ఈ యొక్క ఏది పట్టదారులతోటి మీరు మాట్లాడుకోవాలి. ఒకవేళ ఆయన మీరు కూర్చొని మాట్లాడుకుని ఆయన మీకు ఇస్తాడా లేకపోతే మీరు ఆయనకి ఇస్తారా ఏది పెట్టుబడి సాయం అంటే. వీళ్ళు తుక్కు కూడా సాక్షి ఏం చెప్పారు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తాము, రై వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాము, రైతులకేమో పదిహేను వేలు ఇస్తామన్నారు. మరి ఆనాడు నువ్వు తుక్కు కూడా సాక్షిగా ఈ రైతు హామీల మీద నువ్వేదైతే ఆ రోజు నువ్వు హామీ ఇచ్చినావో ఆనాడే ఎవరు ఎన్ని ఎవరు వ్యవసాయం చేస్తారో పంట ఎంత వేస్తారో గంతిస్తారో ఎందుకు చెప్పలేకపోయాను? మళ్ళా కౌలు రైతులకు ఇయ్యము మేము ఓన్లీ రైతులకు ఇస్తాం ఎందుకు చెప్పలేకపోయాను? రైతు కూలీలకు మేము మోసం చేస్తామని చెప్పి ఎందుకు చెప్పలేకపోయాను? అంటే ఆనాడు అట్లా చెప్పి ఓట్లయిన తర్వాత గెలిచిన తర్వాత ఎనిమిది తొమ్మిది పది నెలలకు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు. అంటే రైతులకు మోసం చేస్తారు కదా. కాబట్టి ముఖ్యంగా ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇటు రైతులను మోసం చేస్తుంది, ఇటు కామన్ పీపుల్ను సంక్షేమం కూడా చేయకుండా మోసం చేస్తూ ఉన్నది.
అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు వేల పద్నాలుగులో మొదటిసారి అధికార పగ్గాలు చేపట్టింది. తదనంతరం రెండు వేల పద్దెనిమిది ప్రివెంట్ ఎలక్షన్లో కూడా రెండోసారి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ తెలంగాణ ఉద్యమం ఈ గ్రామ గ్రామాన ఇంటింటిన ఉవ్వెత్తున లేచినటువంటి ఉద్యమం. ఆ సందర్భంగా ప్రజలంతా కూడా నూతన రాష్ట్రం, నూతన ప్రభుత్వం అని చెప్పేసి చాలా ఆనందంతో ఉన్నటువంటి సందర్భంలో ఆ పదేళ్ల కాలంలో ప్రజా సంక్షేమం కానీ ఏమాత్రం సాగలేదంటారా?
అసలు అది ప్రజాస్వామ్యం కాదు, అది ప్రభుత్వం కాదు, మన్ను కాదు, మశనం కాదు. ఈరోజు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో పోలీసు రాజ్యం నడిచింది, పోలీసు రాజ్యం నడిచింది బీఆర్ఎస్ పార్టీలో పోలీసు రాజ్యం. ఇంకోటి ప్రతి ఇప్పుడు ఒక డిఐజీ స్థాయి వ్యక్తి ఆ అధికారి సబ్ ఇన్స్పెక్టర్లు కానీ ఇన్స్పెక్టర్ కానీ అంటే బదిలీ చేసే వాళ్ళకి పవర్స్ ఉంటాయి. ఆనాడు ఎమ్మెల్యేలకు ఎస్ఐలను, సిఐలను, డిఎస్పీలను వాళ్ళకు అనుకూలంగా పోస్ట్ చేసుకునే అధికారం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. పోలీస్ అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యే రియల్ ఎస్టేట్ చేసిండ్రు, దొంగ వ్యాపారాలు చేసిండ్రు, దోచుకున్నారు. ఇప్పుడు సబ్సిడీ ట్రాక్టర్లు కానీ, పాలీ హౌజులు కానీ, వేల కోట్లకు సంబంధించిన కాంట్రాక్ట్ వర్కులు కానీ ప్రజా అభివృద్ధి పూర్తిగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల కొడుకులు, ఎమ్మెల్యేలు బినామీ చేసుకుని కోట్ల కోట్లు సంపాదించారు.
అసలు వాస్తవానికి అభివృద్ధి ఎవరు? ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు, వాళ్ళ ఏమంటారు వాళ్ళ వర్కర్స్ అయ్యారు. ఎవరికి న్యాయం జరగలే బీఆర్ఎస్లో కూడా. వాస్తవ పరిస్థితి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక దోపిడీ, దోపిడీకి, అక్రమానికి, అన్యాయానికి, మొత్తానికి ఒక అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆనాడు పరిపాలన చేసింది. ఎవరికి ఉద్ధారం చేయలే.
రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కొలువుదీరింది. రాష్ట్రంలో దాదాపు పది నెలలు పూర్తిగా వస్తుంది. ఈ పీరియడ్లో కూడా ఏం ప్రజా సంక్షేమం కానీ సంక్షేమ పథకాలు కానీ ఇంప్లిమెంటేషన్ ఏం చేయలేదా?
అసలు నేను కేసీఆర్కు, ఈ కేటీఆర్కు, ఈ రేవంత్ రెడ్డికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రజానాయకులు కాదు, మీరు ప్రజానాయకులే కాదు. మీరు నిజంగా ప్రజానాయకులకైతే కరోనా పీరియడ్లో ఆనాడు కరోనా ఎంతోమంది చనిపోయారు, ఒక్కరిని కూడా కనీసం ఆదుకోలేని ప్రభుత్వం. వాస్తవ పరిస్థితి ఏంటంటే తెలంగాణ ఈ డబ్బు ఏదైతే ఖజానా ఉందో లేకపోతే బడ్జెట్ ఉన్నదో, ఈ డబ్బును మీరు పేద ప్రజల కోసము ఫ్రీ వైద్యం, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ మీరు ఇవ్వండి, విద్య ఫ్రీ ఇవ్వండి. అంటే కే కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నాడు. అంటే కార్పొరేట్ విద్య అందించ అందించండి, ఎవరు వద్దంటున్నారు. ఆ రోజు అమలు కాలే. ఏదో నాలుగు హాస్టల్ పెట్టగానే మేము అమలు చేస్తున్నామంటే ఈరోజు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నాయకుని కొడుకు, ఒక్క నాయకుని బిడ్డ అన్న గవర్నమెంట్ బడులలో చదువుతుందా? గవర్నమెంట్ కాలేజ్ చదువుతుందా? ఏది గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో చదువుతారా? ఏ ఈ రాజకీయ నాయకుని పిల్లలు ఈ ఇప్పుడున్నటువంటి వాళ్ళలో కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ ఎవరన్నా కానీ వీళ్ళు ఎవరన్నా ప్రభుత్వ ఆసుపత్రులు చూపించుకుంటారా? చూపించుకోరు కదా. ముఖ్యంగా మరి వీళ్ళందరూ కూడా తెలంగాణ అంతా నంబర్ వన్ తెలంగాణ ఉంటే మీ పిల్లలు ఈడ ఎందుకు చదువుతలేరు? అలాంటి కేసీఆర్ చెప్పారు, నా మనుమడు నీ మనుమడు ఒకటే బడిలో అన్నాడు. కేసీఆర్ మనుమడు ఏ ఏ బడిలో చదివాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి మనుమడు ఏ బడిలో చదువుతాడు? వీళ్ళ కొడుకు
అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీ పథకాల అమలుకు సంబంధించి బాగా విస్తృత విస్తృతంగా ప్రచారం చేశారు, జనాలకు వెళ్ళినటువంటి పరిస్థితి. మీరు అంటున్నారు ఆచరణకు అసాధ్యం కా అసాధ్యం అయ్యేటువంటి
అసలు ఈ ఆరు గ్యారంటీ నీకు ఎవడు అడిగిండు? ఆరులో పదమూడు ఉన్నాయి, ఆరు కాదు, ఆరులో పదమూడు అంటే ఒక్క గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి, ఒక గ్యారంటీలో నాలుగు ఉన్నాయి, ఒక గ్యారంటీలో రెండిట్లు ఉన్నాయి. పదమూడు హామీ నీకు ఎవడు ఇయ్యమన్నాడు హామీలు? నీవు ఆరు గ్యారంటీ హామీలల్లా ప్రజలకు సంబంధించిన హామీలు అమలు చేయి అంటున్నాం మేము. ప్రజలకు ఏం కోరుకుంటున్నారు? నీకు మొత్తం కార్పొరేట్ వైద్యం ఫ్రీగా అందించు. ఈరోజు మొత్తం ప్రైవేట్ డెలివరీస్ కానీ, మరి చిన్న జ్వరం వస్తే కానీ, ఆపరేషన్స్ కానీ ప్రతి ట్రీట్మెంట్ కూడా ప్రైవేట్ చూపించుకుంటారు. ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్ గరీబులు కూడా అప్పు చేసుకొని పోతున్నారు, ఎవరు ప్రభుత్వ ఆసుపత్రి పోతుర్రు?
అంటే ఉచిత వైద్యం ఉచిత విద్య సాధ్యమయ్యే సాధ్యమయ్యే పనేనా?
అవును, ఏది
ఉచిత విద్య ఉచిత వైద్యం సాధ్యమయ్యే పనేనా?
ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయినా నువ్వు అమెరికాలో పోయి చూపించుకుంటావు, నీకెట్లా సాధ్యమవుతుంది?
నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వు అమెరికాలో పోయో ఇంకో దేశంలో, మన దే భారతదేశంలో కూడా కాదు వేరే దేశంలో పోయి చూపించుకుంటున్నావు, అది నీకెట్లా సాధ్యమవుతుంది? ఓట్లు వేసిన వాళ్ళు కార్పొరేట్ దవాఖాన చూపించుకోవడం సాధ్యం కాదు, ఓట్లు వేసిన వాళ్ళు కార్పొరేట్ ఫ్రీ చదువు చదవడానికి వీల్లేదు. మరి నీ పిల్లలు ఎట్లా చదువుతారు కార్పొరేట్ స్కూళ్ళల్లో? ఈరోజు నీవు రైతు బంధు ఎవడు అడిగి నీకు రైతు బంధు అవసరం ఏమున్నది? నీవు రైతులకు ఫిక్స్డ్ రేటు, రైతులు ఏదైతే వాళ్ళకి పత్తికి ఇంత రేటు, వరికి ఇంత రేటు, ఎంఎస్పి ఆ రేట్ని ఇస్తే వాళ్ళని ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఎంఎస్పి ఎంఎస్పి
వాళ్లకు పెట్టుబడి ఇస్తే పెట్టుబడితో పెట్టుబడితో పాటు పెట్టుబడి అంటే వాళ్ళకి ఏదన్నా ఎరువు కానీ లేకపోతే విత్తనాల రూపంగా ఇయ్యు, తర్వాత వాటికి మీ పంటకు గిట్టుబాటు ధర ఇస్తే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాళ్ళు ఎవరికి అడగరు, పంట బ్రహ్మాండంగా పండించుకుంటారు. ఈరోజు రైతులకు నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వాలు. పే ఎవరు పని చేస్తుండండి? ఎవడు నాలుగు వేలు ఇస్తా అంటే నేను ఆరు వేలు ఇస్తా, శాతగారు అన్నావు కదా మళ్ళీ ఎందుకు ఇస్తలేవు? టీఆర్ఎస్ రెండు వేలు ఇస్తాను, నేను నాలుగు వేలు ఇస్తా.
ఎన్నికల సమయంలో భాగంగా, ఎన్నికల ఎన్నికల స్టంట్లో భాగంగా, ప్రతి ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఎన్నికల్లో భాగంగా రాజకీయ పార్టీలు, ఆ పార్టీల నేతలు ఇచ్చేటువంటి హామీలు ప్రజా సంక్షేమం కోసమేనా లేదంటే వారి అభివృద్ధి కోసమేనా?
ఇప్పుడు వాళ్ళు ఏదో ఏసీ రూమ్లలో కూర్చొని, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు, కేసీఆర్ కూడా అన్నాడు, ప్రజలకు ఎట్లా ఏ ఏ విధంగా మనం హామీలు ఇస్తే మోసపోతారు అనే దాని మీద వాళ్ళు ఒక కార్యాచరణ లేకపోతే వాళ్ళు ఒక మేనిఫెస్టో తయారు చేస్తారు. వాళ్ళు ప్రజలకు మోసం చేసే దాంట్లో భాగమే ఈరోజు వీళ్ళ మేనిఫెస్టో తప్పితే వీళ్ళు ప్రజలకు ఉద్ధారం చేయాలి. అసలు నాకు తెలిసిన కాడ అసలు కేసీఆర్ బ్యాక్గ్రౌండ్ కానీ రేవంత్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏముంది, వీళ్ళ దగ్గర ఏముండే, ఈరోజు ఏమయ్యారు? ఈరోజు మీడియా వాళ్ళ చేతులు ఉన్నాయి. నేను మొన్న రెండు మొన్న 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 ఒక నెల నెల కింద రెండు నెలల కింద అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఉద్యమ ఉద్యమకారుడుగా మాకు అన్యాయం జరుగుతుందని నేను అసెంబ్లీకి పోయి అసెంబ్లీ ముందు పోయి నేను అన్ని ఆల్ లోగోస్, అన్ని మీడియా లోగోస్ ఉన్నాయి, వాళ్ళ సాక్షిగా, పోలీసుల సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ మొన్న పోయి నేను ఉద్యమకారులకు, కళాకారులకు, అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయమని అడిగితే ఒక్క మీడియాను కూడా రానియలే ఈ కాంగ్రెస్ పార్టీలో. అంటే మీడియా గొంతులు ఇక్కడ మీడియా ఎవరు ఉన్నాయి? మీడియా వాళ్ళ చేతులు ఉన్నాయి. మొత్తం ఒక్క ఒక్క మీడియా గొంతు కూడా బయటకు రానిస్తలేడు. అసలు మీడియా బతికుందా తెలంగాణ రాష్ట్రంలో? ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్ అంతే ఉన్నది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంతే ఉన్నది.
ఎస్, మొత్తానికి అయితే చూసినాం కదా.
కానీ ఒకటి ఒకటి ఏంటంటే మీడియా అనేది ప్రజల కోసం పనిచేయాలి, తర్వాత ప్రతిపక్షం ప్రజల కోసం పనిచేయాలి. ఈరోజు కేటీఆర్, రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా గజ దొంగలాగా రాత్రి కలుసుకుంటున్నారు, పొద్దున వచ్చి ప్రెస్ మీట్ ముంగటికి వచ్చి మాట్లాడుతున్నారు. నేను ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్, మళ్ళీ బీజేపీ కూడా. ఆ బీజేపీ మొన్న బండి సంజయ్ గారికి ఏమో రేవంత్ రెడ్డి ఏది మన షాలో కప్పిండు, కిషన్ రెడ్డి గారిని పొగుడతాడు, తర్వాత రఘునందన్ రావు రేవంత్ రెడ్డి గారిని పొగుడతారు, తర్వాత ఎవరు మన రాజా సింగ్ ముఖ్యమంత్రి చాలా గొప్ప ఆయన ఉన్నాడు మరి అని ఏది మొన్న గణేష్ నిమజ్జనం ఆయన అసలు ఈయన ముఖ్యమంత్రి బీజేపీ అయినా లేకపోతే బీజేపీ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వల్ల.
అర్థం కాని పరిస్థితులు ఉంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా రాత్రిపూట ఒకటే, తెల్లారితే ప్రెస్ మీట్ ఒకటి పార్టీ పరంగా మాట్లాడతారు తప్పితే అంతర్గతంగా అన్ని పార్టీల నాయకులు ఒకటే. ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాయకులను మాటలు నమ్మి మీరు మోసపోకుర్రి. నిజంగా ఎవరు ప్రజల కోసం ఆలోచన చేస్తారో వాళ్ళకు మీరు మీరు మీ మద్దతు ఉండాలని కోరుకుంటున్నా. నేను నాకు పార్టీలతో అవసరం లేదు, ఇంకా నాకు ప్రజా సమస్యలు అవసరం. ప్రజా సమస్యల ఎజెండాగా ఈ మూడు పార్టీల పైన కూడా నేను పోరాటం చేస్తాను. ఇది నా Agenda.
Yes, right. ఇట్లా మొత్తం మీద చూసాం కదా, తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు మాజీ కానిస్టేబుల్ పూర్తి స్థాయిలో బొర్గి సంజీవ్ చెప్పినటువంటి విషయాలు, ఎన్నికల స్టంట్లో భాగంగా కళ్ళబొల్లి మాటలతో ప్రజల ముందుకు వచ్చేటటువంటి ఆయా రాజకీయ పార్టీల నేతలు పబ్బం గడుపుకునేందుకు తమ అభివృద్ధి కోసమే మాత్రమే పాటుపడుతూ ప్రజా సంక్షేమాన్ని మాత్రం విస్మరిస్తున్నారని ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే రాబోయే ఎన్నికల్లో మాత్రం ఇలాంటి వారికి, అంటే వారి సంక్షేమం మా కోసం మాత్రమే పాటుపడేటటువంటి నేతలకు ఖచ్చితంగా తమ ఓటుతో బుద్ధి చెప్పాలంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో సూచన అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!